శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి రాజు వంగి వంగి నమస్కారాలు చేశాడు సంత నుండి చూసి అయ్యా మీకు నేను ఏం చెయ్యగలవాడను అని నీ కన్యకారత్నాన్ని నాకు ఇవ్వయా అని అడిగాడు శంకరుడు అడిగితే ఆయన ఎంత తెలివైన వాడో చూడండి శంకర్ ఆయన అన్నాడు దాసరాజు నా కూతురు సత్యవితిని నీకిచ్చి వివాహం చేస్తాను కాని రేపొద్దున్న నా కూతురు కడుపు పండి కొడుకు పుడితే ఆ కొడుక్కి రాజ్యం ఇస్తావా అని అడిగాడు అడిగితే ఆయనకి దేవవ్రతుడు ఒక్కసారి మనస్సులో మిగిలేడు పెద్ద కొడుకున్నాడు మహానుభావుడు ధర్మజ్ఞుడు గొప్ప విలివిద్యా విశారదుడు అటువంటి కొడుక్కి రాజ్యం ఇవ్వకుండా ఇంత వృద్ధాప్యంలో ఈ సత్యవతీదేవి కోసం అని చెప్పి తను ఎలా విడిచిపెట్టేసుకుంటాడు కొడుకుని మాట ఇవ్వలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు కానీ ఈవిడ మీద మనస్సు ఉండిపోయింది సరిగ్గా నిద్ర పట్టట్లేదు ఆహారం తీసుకోవట్లేదు అస్థిమితంగా తిరుగుతున్నాడు కుమారుడు వెళ్ళి అడిగాడు నాన్నగారు ఏమైంది చూచాయగా చెప్పాడు ఈ విషయాన్ని మంత్రుల దగ్గర అడిగాడు మహానుభావుడు దేవవ్రతుడు అయితే మీ నాన్నగారికి వయస్సులో వివాహం మీదకి మనసు మళ్ళింది సత్యవతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు కానీ దాశరాజు ఈ నియమం పెట్టాడు అన్నారు అంటే దేవవ్రతుడు దాశరాజు దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి అయ్యా మీ కుమార్తె అయినటువంటి సత్యవతి ఈ దేవిని మా తండ్రి గారికి ఇచ్చి వివాహం చేయండి అని అడిగాడు అయితే దాశరాజు అన్నాడు తప్పకుండా చేస్తాను నాకు అభ్యంతరం లేదు కానీ నా కుమార్తెకి పుట్టేటటువంటి కొడుక్కి శంతన మహారాజు గారి రాజ్యం వస్తుందా అంటే దేవవ్రతుడు అన్నాడు తప్పకుండా వస్తుంది ఎందుకంటే నాకు కదా రావాలి రాజ్యం నేను రాజ్యాన్ని పరిత్యాగం చేసేస్తున్నాను నేను తీసుకోను రాజ్యం మా నాన్నగారి యొక్క కోరిక తీరడం కోసం నీ కుమార్తెను ఆయనకిచ్చి వివాహం చెయ్యండి అన్నాడు దాసరాజ్ అన్నాడు ఇక్కడ వరకు బాగుంది కానీ రేపు నీకో కొడుకు పుడతాడు నువ్వు సహజంగా చాలా పరాక్రమవంతుడవు నీకు పుట్టేటటువంటి కొడుకు చాలా పరాక్రమవంతుడు అవుతాడు అంత పరాక్రమవంతుడైనటువంటి నీ కొడుకు దేవికి పుట్టినటువంటి కొడుకు రాజ్యపాలన చేస్తే ఊరుకుంటాడా వాడి కుత్తుక కత్తిరించి మళ్ళీ రాజ్యానికి వస్తాడు అందుకని రే పొద్దున్న నీ కొడుకు దగ్గర నుంచి ప్రమాదం రాదని ఏమిటి హామీ అంటే ఆ దేవవ్రతుడు ప్రతిజ్ఞ చేశాడు నీకా అనుమానం ఉంది కనుక తండ్రి యొక్క మాట నిలబెట్టి తండ్రి యొక్క గౌరవాన్ని తండ్రి కోరుకున్నటువంటి కోర్కెని తీర్చలేని కొడుకు ఉంటే ఎంత ఊడిపోతే ఎంత మా తండ్రి గారి కోసం నేను భీష్మమైనటువంటి ప్రతిజ్ఞ చేస్తున్నాను నేను ఇక నుంచి ఏ స్త్రీ ఎందు కూడా భార్యాభావనతో ప్రవర్తించను బ్రహ్మచారినైనా జీవితాన్ని పూర్తి చేసేస్తాను అన్నాడు ఈ ప్రతిజ్ఞ అది సామాన్యమైన ప్రతిజ్ఞ కాదండి వృద్ధుడైన తండ్రి కోసం ఇటువంటి ప్రతిజ్ఞ చేశాడు ఈ ప్రతిజ్ఞ చేసేసరికి దేవదు దుబులు మోగి పైనుంచి పుష్పవృష్టి కురిసింది భీష్మించి ప్రతిజ్ఞ చేశాడు కనుక ఆ రోజు నుంచి ఆయన్ని భీష్ముడు అని పిలిచాడు ఆచరించి చూపించాడు కనుక భీష్మాచార్యుడు అని పిలిచాడు అప్పుడు తండ్రి గారు విని తెల్లబోయాడు ఎంత త్యాగం చేశావరా నీకు రెండు వరాలు ఇస్తున్నాను ఒకటి యుద్ధ భూమిలో నువ్వు చేతిలో కోదండం పట్టుకుని ధనస్సు పట్టుకుని ఉండగా నిన్ను దేవేంద్రుడు కూడా ఓడించలేడు రెండు నీకు మరణము లేదు స్వచ్ఛంద మరణం నువ్వు కోరుకుంటే వస్తుంది నువ్వు కోరపోతే రాదు అందుకని నీకు ఈ రెండు వరాలు ఇస్తున్నానని దేవితో సంతోషంగా కాలం గడుపుతున్నాడు ఆయన కంటే వృద్ధాప్యం వచ్చేసినా సరే వెర్రి కోరికలు పుట్టాయి కానీ కాలుడు ఊరుకుంటాడండి నాకు ఇప్పుడు వెర్రి కోరిక పుట్టిందండి అంటే ఊరుకుంటాడా ఇద్దరు కొడుకులు పుట్టాడు చిత్రాంగదుడు విచిత్ర వీర్యుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు సంతోషంతో కాలం గడుపుతున్నాడు మృత్యు వచ్చింది చంద్రమహారాజు గారు మరణించాడు దేవికి వైధవ్యం వచ్చి ఓన్లే ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా అని సంతోషించింది ఈ ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడైన చిత్రాంగదుడు ఒకసారి అరణ్యానికి వేటకెళ్ళాడు వేటకెడితే చిత్రాంగదుడు అన్న పేరున్న గంధర్వుడు కనబడ్డాడు ఆయన కర్మ కొద్ది నువ్వన్నా అన్న పేరుతో ఉండాలి నేనన్నా చిత్రాంగదుడు అన్న పేరుతో ఉండాలి నువ్వు ఆ పేరు వదులుతావా నాతో యుద్ధం చేస్తావా యుద్ధం చేస్తే మన ఇద్దర్లో ఎవరు బతికితే వాళ్ళు ఒక్కడే చిత్రాంగదుడు ఉంటాడు లేదా పేరు మార్చుకో వెళ్ళిపోన్నాడు నేను పేరు మార్చుకోవడం ఏమిటి మన ఇద్దరం యుద్ధం చేస్తాం ఎవరు ఉంటే వాళ్ళే చిత్రాంగదుడు అన్నాడు ఆ చిత్రాంగదుడు గంధర్వుడు యుద్ధం చేశాడు శంతన మహారాజు గారి యొక్క కుమారుడైన చిత్రాంగదును మరణించాడు యుద్ధంలో ఇంకా విచిత్ర వీర్యుడు ఒక్కడే మిగిలాడు ఎవరి కోసం ప్రతిజ్ఞ చేశాడు భీష్ముడు ఏ శంతన మహారాజు గారి యొక్క సుఖం కోసం ప్రతిజ్ఞ చేశాడో ఆ శంతన మహారాజు విడిపోయాడు ఆ సత్యవతీదేవి వైధవ్యం పొందింది పుట్టిన ఇద్దరు కొడుకుల్లో పెద్దవాడు మరణించాడు విచిత్ర వీర్యుడు ఎప్పుడూ కాలక్షేపం చేస్తూ భగవంతుని యొక్క స్మరణ లేకుండా సంతోషంగా కాలం గడిపేసేటటువంటి వాడు ఇప్పుడు వంశము వర్తిల్లాలి అందుకని ఇప్పుడు ఆయనకి సరి అయినటువంటి భార్య దొరకాలి విచిత్ర వీర్యుడికి ఈయన చూస్తే ఎప్పుడు సుఖ సంతోషాలతో తేలి అడుతుంటాడు ఈయనకి తగిన భార్యని తేవలసినటువంటి బాధ్యత భీష్ముడి మీద పడింది చూడండి ఆ వయస్సులో భీష్మాచార్యుడి చేసినటువంటి ప్రతిజ్ఞ వల్ల ఎన్ని కష్టాలు అనుభవించాడో చూడండి మహానుభావుడు ఇంత కష్టపడి కాశీరాజుకి ముగ్గురు కుమార్తెలు అంబా అంబిక అంబాలిక అని కాశీరాజు స్వయంవరం ప్రకటించాడు విచిత్ర వెళ్ళకపోతే భీష్మాచార్యుల వారు వెళ్ళారు స్వయంవరానికి వెడితే అక్కడ వాళ్ళందరూ ఆయన్ని చూసి విచిత్రంగా మాట్లాడారు బ్రహ్మచర్యంలో ఉంటానన్నాడు ప్రతిజ్ఞ చేశాడు ఏమిటోయో భీష్ముడు స్వయంవరానికి వచ్చాడన్నాడు అందరూ చూస్తుండగా నేను పౌరుషంతో రాజులను ఓడించి తీసుకెళతున్నాను ఈ అంబా అంబిక అంబాలికని ఎవరైనా మీరు నన్ను ఎదుర్కొనే వాళ్ళు ఉంటే ఎదుర్కోవచ్చు అని ముగ్గురిని చేయి పట్టే రథం ఎక్కించి తీసుకెళ్లిపోతున్నాడు రాజులందరూ కలిసి భీష్ముడి మీదకి యుద్ధానికి వచ్చారు అందరినీ తుత్తునీయలు చేసి హస్తినాపురానికి తీసుకొచ్చాడు తీసుకొచ్చి వివాహానికి కూర్చోపెడుతున్నాడు అంబ భీష్ముడి దగ్గరికి వెళ్ళండి మహానుభావా నీకు తెలియనటువంటి ధర్మం లేదు నీకు ఒక మాట చెప్తాను నేను సాళ్డనబడేటటువంటి రాజుని ప్రేమించాను ఆయన కూడా నన్ను ప్రేమించాడు ఆయన యందు పత్ని భావము పొందాడు కాబట్టి ఇప్పుడు నేను వేరొక పురుషుడికి భార్యని కావడం అమర్యాద అలా నేను కాకూడదు అందుకని నన్ను తీసుకెళ్లి సాళ్ చెప్పానని ఒకసారి మనసు లేని స్త్రీ రాజుకి భార్యగా ఉండడానికి వీలు కాదు అందుకని పరపురుషుని ఎందు అనురక్తి కలిగినటువంటి స్త్రీని భార్యగా ఇవతల ఇంట్లో ఉండడం త్రాచుపావుని పెంచుకోవడం లాంటిది అందుకని నువ్వు నా తమ్ముడికి భార్యగా ఉండడానికి వీలు లేదు నిన్ను తీసుకెళ్లి అపజెప్పేస్తానని చెప్పి సాళ్ళ రాజ్యానికి తీసుకెళ్లి రథంలో పంపించాడు పంపిస్తే ఈవిడ సాళ్ ఎంతఃపురంలో ప్రవేశించి ఎంతో సంతోషంగా నేను వచ్చేసానయ్య భీష్ముడు నన్ను పంపించాడని ఆయన అన్నాడు అంతమంది రాజులు చూస్తుండగా నన్ను కూడా ఓడించి భీష్ముడు ఏనాడు నీ చెయ్యి పట్టి తన రథం ఎక్కించి తీసుకెళ్లాడో ఆనాడే నువ్వు భీష్ముడు సొత్తు అయిపోయావు ఇప్పుడు చేతకాని వాణ్ణి భీష్ముడి పెట్టిన భిక్షని భార్యగా స్వీకరించడానికి నీ క్షత్రియుణ్ణి రాజ్యపాలకుణ్ణి మహారాజుని నేను నిన్ను వల్లనన్నాడు ఎవరు నిన్ను గెలుచుకున్నారో నువ్వు వాళ్ళకే సొత్తన్నాడు ఆవిడ బాధపడుతూ బాధపడుతూ ఒక ఆడదాని బాధ చరిత్రని ఎలా మారుస్తుందో చూడండి అందుకే చాలా జాగ్రత్తగా ఉండు సుమా స్త్రీల జోలికి వెళ్లి నిష్కారణంగా వాళ్లతో వాళ్ళ మనసు ఖేదపడేటట్టు ప్రవర్తించకు ఆ స్త్రీ ఒక తపోవనానికి చేరింది చేరి నేను తపస్సు చేసుకుంటాను సన్యాసం ఇవ్వండి అంటే ఋషులు అన్నారు నువ్వు నిండు యవ్వనంలో ఉన్నావు నువ్వు వచ్చి తప ఈ ఆశ్రమాల్లో కూర్చుంటే ఇక్కడ ఉన్న వాళ్ళ తపస్సులు పాడైపోతాయి లేనిపోని కూడా వాళ్ళు వస్తాయి అందుకని నువ్వు ఇక్కడ ఉండడానికి వీలు లేదమ్మా ఇవాళ కొండు రేపటి రోజున నీ నీ మార్గమును చూసుకో అన్నారు పైగా ఇప్పుడు సన్యాసం ఏమిటి ఉంటే భర్త దగ్గర ఉండాలి లేకపోతే ఆ తండ్రి గారి దగ్గర ఉండాలి అందుకని నేను ఈ తండ్రి దగ్గరికి వెళ్ళిపోమన్నారు నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళనుంది ఆవిడ ఆవిడ అదృష్టం మరునాడు పొద్దున్న వాళ్ళ తల్లిగారి తండ్రి గారు మాతామహుడు తాతగారు వచ్చాడు ఆ తాతగారికి తన గోడు వెళ్ళబోస్తుంది ఆయన అన్నాడు నేను పరశురాముడికి చాలా అంతే పరశురాముడు భీష్ముడికి గురువు అందుకని పరశురాముడితోటి భీష్ముడికి చెప్పిస్తాను అన్నాడు ఈలోగా ఒక పరిచారికుడు వచ్చి అయ్యా భీష్ము పరశురాముల వారు ఏం చేస్తున్నారు పరశురాముడి దగ్గరికి వెళ్ళి అంబ తన గోడు చెప్పుకుంది చెప్పుకుంటే పరశురాముడు చా విని హృదయం కలిగిపోయి రేపటి రోజున నేను నిన్ను తీసుకుని హస్తినాపురానికి వెడతాను భీష్ముణ్ణి పిలిచి తను గెలుచుకున్నాడు కాబట్టి నిన్ను వివాహం చేసుకోమని చెప్తాను అని రథం ఎక్కించి హస్తినాపురానికి తీసుకెళ్లాడు హస్తినాపురం బయట విడిది చేసి కబురు చేశాడు భీష్ముడికి ఆయన వచ్చినటువంటి వాడు గురువు కనుక ఒక ఆవుని తీసుకుని వచ్చాడు ఆవుని దానమిచ్చి నమస్కారం చేసి మహాప్రభో మీరు రావడమే అదృష్టం రాజ్యంలోకి ప్రవేశించండి అన్నాడు అంటే ఆయన అన్నాడు నేను నీ రాజధానిలోకి రావడానికి రాలేదు నువ్వు ఓడించి తెచ్చినటువంటి కాంత అంబని భార్యగా స్వీకరించన్నాడు అంటే ఆయన అన్నాడు ఒకవేళ పంచతన్మాత్రలు తమ తమ విధులను నిర్వర్తించడం మానివేస్తే మానివేయవచ్చు కానీ నేనొకసారి చేసిన ప్రతిజ్ఞ నుంచి మాత్రం వెనకడుగు వేసే సమస్య లేదు అందుకని నేను మాత్రం భార్యగా అన్నాడు అయితే ఎవరి కోసం తెచ్చావో ఆ తమ్ముణ్ణి చేసి అన్నాడు విచిత్ర వీర్యుడిని అడిగారు ఆయన అన్నాడు వేరొకడి ఎందు మనసు పెట్టుకున్నానని వెళ్ళిపోయినటువంటిది తిరిగి వస్తే ఆవిడ నేను పెళ్లి చేసుకున్నా నాకు అక్కర్లేదు అన్నాడు ఎంత పౌరుషం వచ్చిందో చూడండి విచిత్ర వీరుడికి కాబట్టి ఇప్పుడు పరశురాముడికి ఆగ్రహం వచ్చింది నువ్వు చేసుకుంటావా నాతో యుద్ధం చేస్తావా అన్నాడు భీష్ముడు అన్నాడు ప్రతిజ్ఞాపాలనం కోసం ప్రాణములు విడిచిపెట్టేస్తాను మీరు కురుక్షేత్రానికి పదండి అక్కడికి వస్తున్నాను యుద్ధానికి అన్నాడు ఇద్దరు కురుక్షేత్రం చేరుకున్నారు అక్కడ బ్రహ్మాండమైన యుద్ధం ఇరవై రెండు రోజులు బ్రహ్మాండమైన యుద్ధం జరిగింది తుట్టు నీళ్ళ కింద కొట్టేసుకున్నారు ఒకళ్ళని ఆఖరికి ఒక రోజు రాత్రి శిబిరంలో భీష్మాచార్యుల వారు ఉన్నారు పరశురాముడిని నేను ఎలా నమస్కారం పెట్టి యుద్ధం చేసేవారు గురువుగారు యుద్ధం చేస్తుంటే అష్టవశువులు ఆయనకి సాక్షాత్కరించారు భీష్మాను నువ్వు బెంగ పెట్టుకోకు పరశురాముడికి కూడా తెలియనటువంటి అస్త్రం ఒకటి ఉంది అది విశ్వకర్మ యొక్క మంత్రంతో ఉంది అది నీకొక్కడికే తెలుసు రేపటి రోజున అది ప్రయోగించు ఆ అస్త్రం ప్రయోగిస్తే మరునాడు సూర్యోదయం వరకు పరశురాముడు నిద్ర అయిపోతాడు నిద్రపోయినవాడు మరణించిన వాడితో సమానం యుద్ధభూమిలో మరునాడు సూర్యోదయం వరకు మేల్కొనలేదు కాబట్టి పరశురాముడు మరణించినట్లే కాబట్టి ఆ అస్త్రాన్ని ప్రయోగించు అన్నారు తప్పకుండా ప్రయోగిస్తానని లేచి స్నానం చేసి ఆచమనం చేసి యుద్ధానికి వచ్చాడు యుద్ధానికి వచ్చి పరశురాముడి మీద అస్త్ర ప్రయోగం చేద్దామని బాణాన్ని సంధించి మంత్రం చదువుతున్నాడు మహర్షులందరూ దర్శనమిచ్చారు నారదాదులు ఎంత ఘోరమైన పాపం చేస్తున్నావు భీష్మ నీ వంటి ధర్మజ్ఞుడు చెయ్యవలసిన పని కాదు నువ్వు ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తే నీ గురువు మరణించిన వాడితో సమానం అయిపోతాడు గురువుని చంపినటువంటి పాపం వస్తుంది అంతటి అపకారం అంతటి అవమానం గురువు పట్ల చెయ్యకూడదు నువ్వు అలా వెయ్యకు అన్నారు గురువుని అవమానించను అని ఆ అస్త్రాన్ని ఉపసంహారం చేసేసాడు అదే సమయంలో జమదగ్ని మొదలైనటువంటి వాళ్ళు పరశురాముడి తండ్రి వాళ్ళు వచ్చారు వచ్చి నువ్వు కూడా బ్రాహ్మణుడవై నీ శిష్యుల మీద ఇంత బాణప్రయోగం చెయ్యకూడదు ఆయన ధర్మానికి కట్టుబడ్డాడు నువ్వు ఉపశాంతి వహించని పరశురాముడికి చెప్పారు పరశురాముడు ఒక స్థితిలో భీష్ముడితో యుద్ధం చేస్తూ మోకాళ్ల మీద దొల్లి రథం వంచి కింద పడిపోయాడు అందుకని పరశురాముడు ఓటమిని అంగీకరించాడు భీష్ముడి చేతిలో నేను ఓడిపోయినట్టే లెక్క అంబా ఇంకా నిన్ను నేను రక్షించలేను నువ్వు ఎక్కడ రక్షణ దొరుకుతుంది అనుకుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు అన్నాడు నీకు ఎవరి వలన వివాహం అవుతుంది అనుకుంటే వారిని ఆశ్రయించి అన్నాడు ఆవిడంది నాకు ఒక విషయం అర్థమైంది పరశురాముడు ఇరవై ఒక్క మాటలు భూమండలాన్ని చుట్టూ తిరిగి క్షత్రియుడన్న వాడిని అందరినీ తెగటార్చాడు అటువంటి పరశురాముణ్ణి ఓడించేశాడు ఈ భీష్ముడు కాబట్టి భీష్ముణ్ణి ఓడించేవాడు లేడు ఓడించేవాడు లేడు కాబట్టి నా పెళ్ళవదు నా పెళ్ళవదు కాబట్టి నేను ఒక్క ప్రతీకారం తీర్చుకుంటాను ఈ భీష్ముణ్ణి చంపుతాను ఇదే నా ప్రతిజ్ఞ ఇవాళ నుంచి ఇంకా నాకు వివాహం అక్కర్లేదు భీష్ముడు ఎలా చనిపోతాడు ఇదొక్కటే నా కోరిక అని ఆవిడ తపస్సు చేయడం మొదలెట్టి ఒక చోట అంటారు ఆవిడ ముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గురించి తపస్సు చేసి కందుడు ప్రత్యక్షం అయ్యాడు ఏమి నీ కోరిక అన్నాడు భీష్ముడిని నిగ్రహించాలని అది నేను చెప్పలేను భీష్ముడికి వరం ఉంది చేతిలో ధనస్సు ఉండగా ఎవరూ చంపలేరు పైగా ధర్మజ్ఞుడు అందుకని నీకు ఒక పుష్పమాలను ఇస్తాను ఈ పుష్పమాల మెడలో వేసుకుని ఎవరు యుద్ధం చేస్తే వాళ్ళు భీష్ముడి మీద గెలుస్తారు అన్నారు ఎందరో రాజుల్ని అడిగింది మెడలో ఈ పుష్పమాల వేసుకుని భీష్ముడితో యుద్ధం చేయమని మహాధర్మాత్ముడైన భీష్ముడిని ఎందుకు సంహరించాలి ఎందుకు యుద్ధం చేయాలి మేము వేసుకోము మేము యుద్ధం చేయాలన్నారు ఈ మాల తీసుకెళ్లి విరా కృపదరాజు గారి ఇంటి రాజద్వారం మీద వేసి మళ్లీ తపస్సు చేసింది ఈసారి రుద్రుడు ప్రత్యక్షమయ్యాడు ఏం కావాలన్నాడు అంటే భీష్ముణ్ణి సంహరించాలని నీకు ఈ జన్మలో ఆ కోరిక తీరదు వచ్చే జన్మలో తీరుతుంది కాబట్టి నీ శరీరం విడిచిపెట్టి వేరే జన్మ తీసుకోమన్నాడు యోగాగ్నిలో శరీరం వదిలేసి మళ్లీ పుట్టింది మళ్లీ పుట్టినప్పుడు ఆడదై పుట్టింది మళ్లీ ఆడదై పుడితే భీష్ముడు యుద్ధం చేయడు అందుకని మగవాడిగా మారాలి మళ్లీ తపస్సు చేసింది మళ్లీ తపస్సు చేసి మగవాడిగా మారింది అందుకని శిఖండి అందుకే ఎంతకి వదిలిపెట్టకుండా ప్రాణం తీసేస్తున్నారు అనుకోండి అంటాం వీడెక్కడ దొరికాడు రా నాకు శిఖండిలో దొరికాడు అంటాం ఆ శిఖండి వెనక అంత కథ ఉంది ఆ శిఖండి ద్రుపదుడికి కుమారుడిగా జన్మించాడు ఆ ద్రుపదుడికి ఇంట్లో జన్మించి పెరిగి పెద్దవాడవుతున్నాడు పాండవ పక్షంలోకి చేరాడు మహానుభావుడు భీష్ముడికి ఎంత అగ్ని పరీక్షలు వచ్చాయో తెలుసా అండి జీవితంలో ఇంత కష్టపడి విచిత్ర వీర్యుడికి అంబిక అంబాలికనిచ్చి వివాహం చేశాడు ఇద్దరినీ వివాహం చేసిన తర్వాత విచిత్ర వీర్యుడికి క్షయవ్యాధి వచ్చి చచ్చిపోయాడు చచ్చిపోతే అంబిక అంబాలిక విధవలైపోయారు వంశం ఆగిపోయింది రాశరాజు ఏ సింహాసనం కోసమని సత్యవతీదేవికి పుట్టినటువంటి కొడుకు కొడుకులకి రాజ్యం ఇమ్మన్నాడో ఆ కొడుకులు ఇప్పుడు లేనే లేదు మనవలు లేరు ఆగిపోయింది ఆగిపోతే ఆ దేవే భీష్ముణ్ణి పిలిచింది పిలిచి భీష్మ వంశం ఆగిపోయింది యుగధర్మాన్ని అనుసరించి ఇది తప్పు కాదు నా కోడళ్ళైనటువంటి అంబిక అంబాలికల ఎందు వాళ్ళు ఋతుస్నానము చేసిన తర్వాత నువ్వు సంగమించు సంగమిస్తే మళ్ళీ వంశము నిలబడుతుంది వంశము కోసమని అలా సంగమించవచ్చు దోషం లేదు అందుకని నువ్వు సంగమించు అత్తగారి అనుగ్రహంతో ధర్మబద్ధం అయితే అని అడిగింది ఆవిడ అంటే దాని ఎందుండేటటువంటి ధర్మ సూక్ష్మం మీరు ఇప్పుడు నేను దేవి భాగవతం మాట్లాడుతున్నాను మాట్లాడటం లేదు కదా ఎనిమిది రకాల కొడుకులు ఉంటారా కొడుకులు ఏమిటి ఎలా వస్తారో ఎలా ధర్మం అవుతున్నాయి ఇవన్నీ దేవి భాగవతం అయితే చెప్పాలి ఇప్పుడు ఎందుకు కాలారంత నాకు అందుకని ఈ మాట చెప్తే భీష్ముడు అన్నాడు అమ్మ నేను ప్రతిజ్ఞ చేశాను ఆనాడే నేను ఏ స్త్రీ ఎందు కూడా అలా ప్రవర్తించను నేను బ్రహ్మచర్య ఉన్నవాడను అందుకని వంశము లేకపోతే నేనేమీ చెయ్యలేను కాని నేను మాత్రం అలా ప్రవర్తించను దీనికి ఒక్కటే ఒక్క పరిష్కారం ఎవరైనా బ్రహ్మజ్ఞాన సంపన్నుడై కేవలము వరకటాక్షము కోసమని సంగమించడము తప్ప శరీరమునందు అటువంటి కోరిక లేని ఒక బ్రాహ్మణుణ్ణి ఒక బ్రహ్మజ్ఞానిని వేడుకో అన్నాడు అంటే అప్పుడు వ్యాసుణ్ణి ప్రార్థన చేసింది సరే ఆ తర్వాత కథ మీకు తెలుసు పాండవులు పుట్టడం పాండురాజు గారు పుట్టడం విదురుడు పుట్టడం ధృతరాష్ట్రుడు పుట్టడం దాసికి విదురుడు పుట్టడం అలా వాళ్ళు ముగ్గురు పుట్టడం తర్వాత కథ నడిచింది ఆ తర్వాత ఎక్కడికి వచ్చేసింది ఇన్ని తరాలు మారిపోతున్నాయి ధృతరాష్ట్రుడు పుట్టాడు పాండురాజు పుట్టాడు పాండురాజు మళ్ళీ మరణించాడు పాండురాజు యొక్క పిల్లలు పుట్టేశారు పాండవుడు ధృతరాష్ట్రుడికి దుర్యోధనాధులు జన్మించారు ఇంతమందిని తాకుతూ తాతగారై గడ్డాలు నిలిచిపోయి జుత్తు నిలిచిపోయి మహాధర్మజ్ఞుడై మహానుభావుడు వీళ్ళందరికీ విధివిద్య నేర్పించి ద్రోణాచార్యుల్ని గురువుగా పెట్టి అలా ఆ వంశాన్ని సాకుతూ నడిపిస్తూనే ఉన్నాడు భీష్ముడు మాత్రం ఆయన కళ్ళ ముందే బ్రహ్మాండమైనటువంటి కలహం బయలుదేరింది కౌరవులకు పాండవులకు కౌరవులు అనడానికి కూడా వీలుదేరింది ఎందుకంటే పాండవులు కూడా కౌరవులే భీష్ముడు కూడా కౌరవుల్లో పడే కురు చక్రవర్తి యొక్క సంతానం అందుకని పాండురాజు యొక్క పుత్రులకు ధృతరాష్ట్రుని యొక్క పుత్రులకు కలహం బయలుదేరింది బయలుదేరినప్పుడు ఇంత ధర్మజ్ఞుడైనటువంటి భీష్ముడు ఇంత ధర్మం తెలుసున్న భీష్ముడు కురుక్షేత్ర సంగ్రామం జరిగినప్పుడు మాత్రం పాండవ పక్షమునకు కౌరవ కౌరవపక్షంలో దుర్యోధనుడి యొక్క పక్షంలో ఉండిపోయాడు అలా ఎందుకు ఉండిపోవలసి వచ్చింది నిజంగా భీష్ముడే కాని ఒకవేళ పాండవ పక్షంలోకి వెళ్ళిపోతున్నాను అని అన్నాడు అనుకోండి అసలు కురుక్షేత్ర యుద్ధం కదండి దుర్యోధనుడు ఎవరిని చూసుకుని దిగాడు ఇద్దరిని చూసుకుని దిగాడు ఒకటి భీష్ముడు రెండు కర్ణుడు వీళ్ళిద్దరికీ సంవాదం వచ్చింది సర్వసైన్యాధిపత్యం ఇచ్చేటప్పుడు భీష్ముడు బతికున్నంత కాలం నేను అసలు యుద్ధభూమికి రానన్నాడు కర్ణుడు అక్కడే అమంగళం కాబట్టి ఏమైపోయింది భీష్ముడిని చూసుకుని యుద్ధానికి వెళ్ళాడు అటువంటి భీష్ముడు పాండవుల వైపుకి వెళ్ళిపోయాడు అనుకోండి ఎన్నో మాటలు ధర్మం చెప్పాడు మహానుభావుడయ్యా అర్జునుణ్ణి ఎవరూ గెలవలేరు పాండవుల పట్ల ధర్మం ఉంది వాళ్ళు నెగ్గుతారని చెప్పాడు అటువంటి భీష్ముణ్ణి దుర్యోధనుడు పట్టుకుని వేలాడవలసినటువంటి అవకాశం ఇవ్వకుండా పాండవ పక్షానికి వెళ్ళిపోయి ఉంటే అసలు కురుక్షేత్రం జరిగేది కాదు కదా భీష్ముడు ఎందుకు వెళ్ళలేదు ఒకటవ ప్రశ్న రెండు అట్లాంటి భీష్ముణ్ణి అలాగ ముళ్ళ పంది ఎలా అయితే ముళ్ళతో ఉంటుందో అలా అంగుళం మాత్రం చోటు లేకుండా అన్ని బాణాలతో కృష్ణుడు ఎందుకు కొట్టించాడు భీష్మంచ గీతలో చెప్పాడు నేనే సంహరిస్తున్నానని చెప్పాడు భీష్ముణ్ణి అన్ని బాణాలతో ఎందుకు కొట్టాడు ఈ రెండు భీష్మాచార్యుల వారి జీవితానికి సంబంధించి